Mm.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసుకుందామండి. సో ఇవైతే రెడీ అయ్యాయి. యాక్చువల్లీ ఏంటంటే రేపు హార్వెస్ట్ చేయాలి, ఎందుకంటే ఊరు తీసుకెళ్దామని చెప్పేసి నేను ఇవి హార్వెస్ట్ చేస్తున్నాను.
స్టార్ట్.
ఇక్కడ చూడండి, ఇవన్నీ కను ఈ కనుపు దగ్గర ఎన్ని చిక్కుళ్ళు ఉన్నాయో, అసలు ఎంత మంచిగా వచ్చాయో. సో ఏంటంటే వాళ్ళకైతే ఇవి మా చెల్లి వాళ్ళకి తీసుకెళ్ళడానికి అని చెప్పి నేను హార్వెస్ట్ చేయకుండా ఆపెట్టాను. మొన్న హార్వెస్ట్ చేసిన రోజు నేను కోయలేరు కదా, సో ఇవి తీసుకెళ్దామని చెప్పేసి. ఇవి చాలా బేసికల్లీ చాలా టేస్టీగా ఉంటాయి. సో తనకి దొరకవు కదా కనుపు చిక్కుడు, మామూలు చిక్కుడు దొరుకుతాయి కానీ మార్కెట్లో ఈ కనుపు చిక్కుడు అనేవి దొరకవు అన్నమాట. సో చూడండి ఎట్లా గుత్తులు గుత్తులుగా కాసాయి. ఇదిగోండి ఆకు అడ్డం ఉంది, చాలా మంచిగా వచ్చాయి. ఇవన్నీ నేను ఇప్పుడు ఆంధ్రాకి తీసుకెళ్తున్నాను అనమాట. సో అందు గురించి హార్వెస్ట్ చేసేస్తున్నాను. అండ్ ఏంటంటే వాళ్ళకి ఇది ఒక సర్ప్రైజ్ అనమాట. ఎట్లయినా మన ఇంటి పంట ఇంటి పంటే కదా, వాళ్ళకి ఎన్ని కొనుక్కొచ్చుకున్న వాటికి ఇంట్లో పండి పండించుకున్న వాటికి చాలా తేడా ఉంటుంది. ఆర్గానిక్గా పండినవి ఇవి, సో చాలా టేస్ట్ ఎక్కువ ఉంటాయి. అందు గురించి మొన్న పోయినసారి వెళ్ళినప్పుడు కూడా అడిగింది తను, కూరగాయలు తీసుకురావచ్చు కదా అని. యాక్చువల్లీ లాస్ట్ టైం నాకు లగేజ్ ఎక్కువైపోయిందండి, అందుకే నేను తీసుకెళ్ళలేకపోయాను. ఈసారి నేను రౌండ్ వంకాయ కోసాను కదా, అవి ఇవి ఇవి రెండు తీసుకెళ్తున్నాను. అండ్ మిగిలినవి దోసకాయలు అవి అంటే వాళ్ళకి దొరుకుతాయి, నాకు ఇక్కడ దోసకాయలు దొరకవు కాబట్టి నేను అవి తీసుకెళ్ళట్లేదు. ఈ కనుపు చిక్కుడు దొరకవు వాళ్ళకి, సో అందు గురించి ఈ కనుపు చిక్కుడు తీసుకెళ్తున్నాను. చూడండి అసలు ఎంత మంచిగా వచ్చాయో. ఇంకా చాలా ఉన్నాయండి. నేను ఇక్కడ మధ్యలో కింద నాకు టబ్ అడ్డం వస్తుంది సరే, ఇట్లా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి అన్నమాట. కొంచెం కొంచెం లేతగా ఉన్నాయి కూడా కోసేస్తున్నానండి, ఎందుకంటే వన్ వీక్ పడుతుంది కదా మనం వచ్చేసరికి, అందుకని చెప్పేసి. చూడండి కొంచెం సుమారుగా అటు ఇటుగా ఉన్న కాయలు కూడా కోసేస్తున్నాను. సో చాలానే ఉన్నాయి కనిపించకుండా, ఇవన్నీ కోసేద్దాము. జారిపోతున్నాయి చేతుల్లో నుంచి. చూడండి అసలు కనుపు కనుపుకి ఇట్లా జాయింట్ ఉంటుంది కదా, ఇట్లా కనుపు ఇట్లా గనుపు గనుపుకి మనకి ఈల్డ్ అనేది వస్తుంది అనమాట. సో అందుకే దీనికి కనుపు చిక్కుడు అని వచ్చినట్టుంది పేరు.
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసేద్దాం. సో రేపు నాకు టైం కుదరకపోవచ్చండి, అందుకు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, పిల్లలకి స్నాక్స్ అన్నీ ట్రైన్లో. ఎందుకంటే బయట నుంచి అసలు ఈ కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి బయట ఫుడ్ అసలు తినట్లేదు మేము, అంత సేఫ్ కూడా కాదు కదా. ఇంకా అందు గురించి పిల్లలకి అన్ని స్నాక్స్ అన్నీ రెడీ చేయాలి కాబట్టి. చూడండి ఎట్లా గుత్తులు గుత్తులుగా వచ్చాయో, ఇట్లా గుత్తి మొత్తం కోసేసుకోవచ్చు అనమాట. ఇంతవరకు కాయల వరకు తీసేస్తున్నాను నేను ఇప్పుడైతే. ఆ కాయ కొంచెం లేతగా ఉంది, ఉన్నిద్దాము. పప్పు పోసుకోలేదన్నమాట ఇది ఇంకా. చూసారా ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తాయి అన్నమాట కనుపుల దగ్గర. ఇగోండి చూడండి ఎట్లా గుత్తులు గుత్తులుగా కాస్తుందో. ఇక్కడ ఇక్కడ కూడా ఒకటి ఉంది. పోయినసారే మా మమ్మీ అడిగిందనమాట, ఈ కూరగాయలు తీసుకురావచ్చు కదా అని. సో అందు గురించి వాళ్ళ కోసం పెట్టి పెట్టాను. కాయ ఒకటైతే కింద పడిపోయిందండి, కింద వెహికల్ పార్కింగ్ దగ్గర పడింది వెళ్ళి. చేతిలో నుంచి జారిపోతున్నాయి ఊరికి ఊరికే. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా ఇక్కడ ఉన్నాయి. మాకు ఈ ఎదురింటి వాళ్ళు వాటరింగ్ చేశారు వన్ వీక్ అని చెప్పాను కదా, వాళ్ళకి నేను సొరకాయలు అవి ఇచ్చాను కానీ ఇవి ఇవ్వలేదండి. ఈసారి నేను ఊరు నుంచి వచ్చాక ఒకసారి ఇస్తాను, ఎందుకంటే నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా కానీ వాళ్ళే వాటరింగ్ చేస్తారు. రెడీ అయ్యాయి, చూసారా ఎంత బాగా వచ్చాయో. సో ఈ వీడియో కొంచెం ఏదన్నా కొంచెం అటు ఇటుగా తీస్తే క్షమించండి, ఎందుకంటే మా బాబు అన్నమాట ఇది తీసింది. యాక్చువల్లీ ఏంటంటే ప్రతిసారి మా హస్బెండ్ తీస్తారు. ఈరోజు ఏంటంటే ఆయన ఎగ్జామ్ ఉంది, సో ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు ఆయన. సో మా లోకల్లో లేరన్నమాట, ఇంకా అందు గురించి ఆయన ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు కాబట్టి మా వాడు సెవెన్ ఇయర్స్ అండి, వాడు తీస్తున్నాడు. సరే తీలే నేను తీస్తాను మమ్మీ అని చెప్పేసి వచ్చాడనమాట. సో సర్లే వచ్చిన కాడికి తీస్తాడని చెప్పేసి ఇంకా తీ తీయమని చెప్పాను. పప్పులు పోసుకుంటున్నాయండి ఇప్పుడే.
ఇంకా అంట మా పాప అయితే గార్డెన్ క్లీన్ చేస్తుందంట, తన గురించి కూడా చెప్పమని చెప్తుంది. వచ్చిన ప్రతిసారి తను ఏంటంటే నీట్గా పెట్టాలి, నీట్గా ఉండాలి అనుకుంటుంది. ప్రతిసారి ఇక గార్డెన్ని క్లీన్ చేస్తూ ఉంటుందన్నమాట. సో చూడండి, ఇక్కడ కూడా ఈ ఆకుల మధ్యలో గుత్తులు గుత్తులుగా ఉండిపోయాయి. ఈ కాకర తీగ దీంట్లో వచ్చేసి అల్లుకుందనమాట, అందుకే ఇరుక్కుపోయినాయి ఇక్కడ కాయలు. సో కొంచెం గిన్నెలుగా ఉన్నాయి, అవి కొంచెం పెద్ద సైజు అయితే కోసుకోవచ్చు. కాయలు కింద పడిపోతున్నాయండి. నేను కొంచెమే ఉంటాయేమోనని చెప్పి చిన్న గిన్నె తీసుకొని వచ్చాను. చూడండి గిన్నె, కానీ బాగానే వచ్చాయి, ఒక ఆరు కిలో వరకు వచ్చాయన్నమాట ఇవి చూడండి. సో ఇందులో ఒక కాయ పడింది కింద, ఇదండి. అంటే ఇవి కూడా పప్పులు అయితే పోసుకోలేదు, అయినా కోసేద్దాం. ఇంకా ఇటు సైడ్ ఉన్నాయండి, ఇంకెక్కడన్నా మిస్ చేసామా? సో అన్నీ నేను చిన్న గిన్నె తీసుకొస్తే అన్నీ జారిపోతూ ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్ ఉన్నాయి చూడండి, చూసారా? గుత్తులు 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 వరుసగా, చూడ్డానికి కూడా చాలా బాగుంది ఇది. ఇది ఇక్కడ పెట్టేద్దాము. ఈ వరుసలో ఎన్ని వస్తాయో చూద్దాం. ఓన్లీ పప్పులు బాగా రెడీ అయిన వరకు కోద్దాం ఈ వరుసలో. అసలు భలే హ్యాపీగా ఉందండి. అసలు మనకి గార్డెనింగ్లో హార్వెస్ట్ చేసేటప్పుడు కలిగే ఆనందమే వేరు. ఇంకా ఏ పనులు చేసేటప్పుడు కూడా అంత హ్యాపీనెస్ అనిపించదు. కానీ మనం చేసిన పనికి ఫలితాన్ని తీసుకునేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అసలు చూడండి, కనుపు కనుపుకి అట్లీస్ట్ ఫోర్ నాలుగు కాయలైనా ఉంటాయండి, అది షూర్. ఇదండి ఇక్కడ చూడండి, ఈ కనుపు దగ్గర ఆరు కాయలు అనేవి రెడీ అయినాయి. ఇవి ఇంకా పప్పు పోసుకోలేదు.
సో చూసారా, ఇక్కడ ఒక్క చోటే ఇన్ని కాయలు వచ్చాయి. సో ఫ్రెండ్స్, ఇవి కాకుండా ఇంకా అక్కడ ఈ గిన్నె నిండా కూడా కాయలు వచ్చాయి అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మా ఊరికి తీసుకెళ్తున్నాను. మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.